Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో సమ్మర్లో చల్లచల్లగా తాగడానికి falooda రెసిపీ చేస్తున్నానండి. ఈజీగా చేసుకోవచ్చు, మనం ఇంట్లో ఎలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. semiya కూడా మనం falooda semiya ఏం కొనక్కర్లేదండి, మనం నార్మల్ సేమియాతోనే చేసేసుకోవచ్చు. అది ఎలా ఇప్పుడు చూసేద్దాం ప్రాసెస్. falooda తయారు చేసుకోవడం ఎంతో ఈజీ అండి, ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. దీనికోసం నేను రెండు రెండు స్పూన్ల సబ్జా గింజలు తీసుకున్నానండి. తీసుకొని ముందుగా మనము ప్రిపరేషను చేసుకోవాలండి. సబ్జా గింజలు నానబెట్టాలి. ఒక అరగంట నానితే మంచిగా జల్లి జల్లిగా అవుతాయండి. కొద్దిసేపటికే జల్లి జల్లిగా అవుతాయండి. ఇలా ముందు ప్రిపరేషన్ చేసేసుకోవాలి. ఇదిగోండి, అప్పుడే జల్లి జల్లిగా స్టార్ట్ అవుతున్నాయి. ఈలోపు మనము semiya కూడా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. ప్రత్యేకంగా semiya మనమేమి falooda semiya ఏమి కొనక్కర్లేదు. ఇదిగోండి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది జల్లీగా. మనం ఇది ఇలా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు semiya కోసము నేను రెండు కప్పుల వాటర్ తీసుకుంటున్నానండి. మనం ఒక కప్పు semiya వేసుకోవచ్చు. నీళ్ళు మరిగాక semiya వేసుకోవాలి. ఇప్పుడు మరిగే నీళ్ళలో మనం semiya వేసేసుకొని ఉడకనివ్వాలండి. మరీ మెత్తగా ఉడకకుండా నార్మల్గా ఉడికి ఉండాలి, పేస్ట్ అయిపోకూడదు. అలా ఉడకబెట్టుకోవాలి. semiya ఇలా నార్మల్గా ఉడికితే చాలండి, మొత్తం పేస్ట్ అవనియద్దు. ఇలా ఉడికితే ఇంకా మనం ఆపేయచ్చు. నైంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఇక ఈ సేమియాను వెంటనే ఇలా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ హాట్ వాటర్ అంతా తీసేసి ఇక దీంట్లో వెంటనే కూలింగ్ ఉన్న వాటర్ పోయాలండి. కూలింగ్ ఉన్న వాటర్ పోసేసి ఈ నీళ్ళన్నీ ఇలా వడకట్టేసి ఈ నీళ్ళన్నీ ఇలా వడగట్టేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. semiya అంతా తీసేసుకొని ఇది ఇంకా డ్రై అవ్వకుండా దీంట్లో కొద్దిగా వాటర్ పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డ్రై అవ్వకుండా ఉండాలి. ఇది కూడా చల్లగా అవుతుంది, కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇంకా ఆల్రెడీ పాలు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టానండి. చల్లగా అయిపోయినాయి పాలు. ఇప్పుడు దీంట్లో మనకు సరిపడా, నేనంటే ఒక ముగ్గురు నలుగురికి సరిపడా చేస్తున్నానండి. ఒక గ్లాసున్నర పాలు వరకు తీసుకున్నాను. ఒక ఐదు స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇంకా అలాగే రోజ్ సిరప్ కానీ రూహ్ అఫ్జా కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది యాడ్ చేసుకోవచ్చండి. ఇవి మంచిగా కలిసే వరకు బాగా కలపాలి, షుగర్ అంతా కరిగే వరకు. మనకి కలర్ ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొంచెం సిరప్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ షుగర్ కరిగేలోపు చూడండి సబ్జా గింజలు ఎంత బాగా నానిపోయినాయో. మనకి ఇవి ఎక్కువైనా నష్టం ఏం లేదండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని డైలీ మజ్జిగలో కూడా కలుపుకొని తాగొచ్చు, చాలా బాగుంటుంది. మజ్జిగలో కూడా కలుపుకోవచ్చు. మేమైతే ఇలా కలిపి పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో, మజ్జిగ తాగినప్పుడు వేసుకొని తాగుతాము.
ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా మనకి ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేను పిస్తా బాదం వేస్తున్నాను, అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ పంచదార ఇందులో కరిగిపోయింది అనుకోండి, మనము falooda రెడీ చేసేయచ్చు. ఇంకా సర్వింగ్ కోసం ఒక గ్లాస్ తీసుకునండి. ఈ రూఅఫ్జా కానీ రోజ్ సిరప్ కానీ ఇలా గ్లాస్ ముందు పోసేసి semiya ఫస్ట్ semiya కొద్దిగా వేసి ఒకటి కానీ రెండు కానీ స్పూన్స్ వేసుకోవచ్చు. తర్వాత సబ్జా గింజలు, డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం అండి వేసేసుకోవచ్చు కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా. మళ్ళీ కొద్దిగా semiya ఒక టూ స్పూన్స్ వరకు వేసుకొని మళ్ళీ సబ్జా గింజలు వేసేసుకోవాలి. సబ్జా గింజలు కూడా వేసేసుకొని కొద్దిగా రోజ్ సిరప్ వేసేసుకొని మళ్ళీ మనము కాచి పెట్టుకున్న రోజ్ సిరప్ కలిపిన పాలు పోసుకోవాలి. ఇప్పుడు మనకు నచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా సబ్జా గింజల పైన వేసుకొని ఇంకొద్దిగా పాలు యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవడమే. ఇంకా మనం సర్వ్ చేశాక ఇలా అంతా మిక్స్ చేస్తూ మనం ఈ టేస్ట్ని ఆస్వాదించాలండి. కావాలనుకుంటే మీరు ఐస్ కూడా వేసుకోవచ్చు, ఐస్ లేకపోతేనే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.